గారికి అలాగే అమ్మ మిమ్మల్ని అందరినీ చూసి ఏ పథకమైనా కూడా ముందర మహిళలకు ఉద్దేశించి వచ్చిన పథకాలు. సృష్టికర్త ఫస్ట్ ఆ సృష్టికర్త మనం.
ఏమి కొద్ది వెనకకి తీయండి సార్ కొద్దిగా.
ఏ బాబు,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నమ్మి వైసీపీని విడిచి మరి డెబ్బై ఐదు డెబ్బై మూడవ వార్డు నుంచి నమ్మి రమణ రమణారావు అలాగే ఎస్ రమణ వీళ్ళు వైసీపీ నుంచి తెలుగుదేశంలో వాళ్ళ మిత్ర బృందంతో అందరూ కూడా చేరడం జరిగిందండి. ఈరోజు చాలామంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమే కావాలని చెప్పేసి చాలామంది ఆలోచన చేస్తున్నారు. అందులో ఆ ఆలోచనతోనే ఎక్కువ మంది ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు ఇస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మా సోదరులు ఓటు రమణ గారు కూడా వారు ఇందులో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఎందుకంటే కొందరు వద్దాం అనుకుంటున్నారు, మళ్ళీ ఏ దాడులు చేస్తారు, ఏ ఇబ్బందులు పెడతారు, ఏ స్కీములు కట్ చేస్తారు, ఏ కేసు ఎటువంటి కేసులు పెడతారనే ఒక భయంతో కొంతమంది ఉన్నారు. అయితే మేము చెప్తున్నాం, ఖచ్చితంగా ఈరోజు మనం ఎదిరించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రేపు ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు ఈ దుర్మార్గ పాలనని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, రా కదిలిరా అని చెప్పి ఏదైతే ఎన్టీ రామారావు గారు నినాదం ఇచ్చారో నినాదం ఇచ్చారో దాన్ని అనుకూలంగా, దాన్ని ఆ సిద్ధాంతానికి అనుగుణంగా ప్రజలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎంతమంది జాయిన్ అయ్యారు సార్ ఇప్పుడు?
ఈరోజు సుమారు ఒక పాతిక నుంచి ముప్పై మంది వరకు కూడా రావడం జరిగిందండి.